ఈ నెల ఇరవై రెండు అయోధ్య రామ మందిరంలో విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమంలో భాగంగా vikarabad జిల్లా కేంద్రంతో పాటు vikarabad నియోజకవర్గంలోని ప్రతి ఇంటిపై కాషాయ జెండా, శ్రీరాముని ప్రతిమతో కూడిన జెండాలు దర్శనమిస్తున్నాయి. దేశ ప్రధాని నరేంద్ర మోడీ పిలుపు మేరకు ప్రజలందరూ ఇరవై రెండున దీపావళి వేడుకలు జరుపుకునేందుకు సిద్ధమవుతున్నారు. శుక్రవారం vikarabad పట్టణంలో బీజేపీ నాయకులు రామ మందిరంలో పరిసరాలను శుభ్రం చేశారు. పరిసరాలను నీటితో కడిగి విగ్రహాలను కడిగారు. అదేవిధంగా పట్టణంలో ఏ ఇంటిపైన చూసినా కాషాయ జెండాలు రెపరెపలాడుతూ కనిపిస్తున్నాయి. అయోధ్య నుండి వచ్చిన అక్షింతలు ఇప్పటికే ప్రతి ఇంటికి నేరుగా హిందూ బంధువులందరూ అయోధ్య రామ మందిరంలో విగ్రహ ప్రతిష్టాపన కోసం ఎదురు చూస్తున్నారు.
అవును, దానికి మిక్సర్ కావాలి కదా.
ఇక మాట్లాడు.
నేను అరేంజ్ చేయాలా మరి? అలాగే
ఇడు మళ్ళీ ఎవరు ఇప్పాలి కింద?
దేవునిపేట ఇది పూజ చేసే ప్రోగ్రామ్ లాగా ఇప్పుడు ఇట్లా వచ్చి ఇట్లా ఇగో నేనేమంటున్నా, అవి కొట్టండి.
పెట్ట అది పెట్టదు అనుకుంటాను అది.
మాధవనా, నేను జెండాలు పట్టుకురావాలా?
ఈ రెండింటికి ఏం పెట్టొద్దా?
పెడతారా జెండాలు పెట్టకు.
ఎందుకు పెట్టారు? పెట్టాలి మరి.
ఏడా ఏడ పెడదాం?